Hi viewers, welcome to my channel. Andhra Pradesh assembly సమావేశాల్లో భాగంగా నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ గత ఐదేళ్లలో ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎంతమందిని దౌర్జన్యంగా అన్యాయంగా చంపేశారు వాళ్ళ తప్పు లేకుండా, ఎంతమంది మీద అత్యాచారాలు జరిగినాయి, ఎంతమంది చిన్నపిల్లలు చంపేశారు, ఎంతమంది మహిళల మీద కేసులు నమోదైనాయి, ఎంతమంది టీడీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టారు, ఎంతమంది janasena కార్యకర్తల మీద janasena నాయకుల మీద కేసులు పెట్టారు, బీజేపీ నాయకుల మీద ఎంతమంది మీద కేసు పెట్టారని చెప్పి ఒక పీపీటీ ప్రజెంటేషన్ అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే దాదాపుగా గత ఐదేళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో దాదాపుగా టీడీపీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, అంటే ఆ ఎంపీలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ కార్యకర్తలు అందరినీ కలుపుకొని దాదాపుగా రెండు వేల ఐదు వందల అరవై మూడు కేసులు అనేవి ఓన్లీ టీడీపీ పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెట్టిన కేసులు. అయితే janasena మీద చూసుకుంటే దాదాపుగా రెండు వందల ఐదు కేసులు అనేవి గత ఐదేళ్లలో నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ నా కేసులు పెట్టడం అయితే జరిగింది. అండ్ బీజేపీ మీద చూసుకుంటే కేవలం డెబ్బై మూడు కేసులు మాత్రం వచ్చినాయి. ఎందుకంటే బీజేపీ కొంచెం ఆ ఓన్లీ యాక్టివ్ గా ఉండే వాళ్ళు, బెదిరించే వాళ్ళ మీద మాత్రమే పడ్డాయి. అయితే ఓవరాల్ గా చూసుకుంటే ఆ తక్కువలో తక్కువ ఓన్లీ కూటమి ప్రభుత్వ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ ఓవరాల్ గా చూసుకుంటే దాదాపుగా రెండు వేల ఆరు వందల పైచీలకు కేసులు అనేవి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ పెట్టడం అయితే జరిగింది. అయితే చూసుకుంటే కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడే మాటలు ఏంటంటే గత నలభై ఐదు రోజుల్లో రాష్ట్రం రావణ కాండం అయిపోయింది, రాష్ట్రపతి పాలన విధించాలి, గత ఐదేళ్లలో ఏ అరాచకం జరగలేదు, మేము చాలా ప్రశాంతంగా పరిపాలించాము, మేము ఎటువంటి అత్యాచారాలు మా నాయకులు ఎవరూ చేయలేదు, మేము ఎవరికి సపోర్ట్ చేయలేదు అనేటట్టయితే కొన్ని నీతి కథలు అయితే చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలకు తెలుసు మీరేం చేశారు, వీళ్ళేం చేస్తున్నారు అనే క్లారిటీ అనేది ప్రజలకు అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే గత ఐదేళ్ల పరిపాలన బాగోలేదు అని చెప్పే కదా ప్రజలు ఇంత వన్ సైడ్ గా నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది. ఇంత దారుణంగా ఈ రోజు మీరు పదకొండు సీట్లకి ఓడిపోయారు అంటే కారణం మీ ప్రభుత్వ పరిపాలన. మీ ప్రభుత్వ పరిపాలన అంత దారుణంగా ఉండబట్టే ఈ రోజు మీకు ఈ రిజల్ట్స్ అనేవి, ఈ పదకొండు సీట్లు అనేవి రావడం అయితే జరిగింది. ఇంకా మీరు ఇవే ఆ కంటిన్యూ చేస్తే రేపటి రోజుల్లో ఆ పదకొండు సీట్లు ఒక సీట్ అయిపోయినా మనం ఆశ్చర్యపోవసరం లేదు. ఎందుకంటే మీరు చెప్తున్నారు కదా గత ఐదేళ్లలో మేము రామరాజ్యంలో పరిపాలించాము, లేకపోతే భరతుడి రాజ్యంలో పరిపాలించామని చెప్పి కొంతమంది నాయకులు అయితే చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈవేళ చేస్తుంది ఏంటి?
ఆ అంటే వీళ్ళు చేస్తుంది రామరాజ్యం కదా, నలభై ఐదు రోజుల్లోనే మీకు రాష్ట్రం రావణకాండం అయిపోయిందా? ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి అసలు పైగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారంటే, చంపితే నన్ను చంపేయండి, నా కార్యకర్తలు ఏం తప్పు చేశారు, వాళ్ళని ఎందుకు చంపుతున్నారు, నన్ను చంపేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు మిమ్మల్ని చంపాల్సినంత అవసరం ఏందండి? ఎవరినైనా చంపాల్సినంత అవసరం ఏముంది? గత ఐదేళ్లలో మీరు చంపిన వాళ్ళు దళితుల్ని డోర్ డెలివరీ చేశారు, ఒక అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి తమ్ముడిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు, ఒక పిల్లని చంపేసి రేప్ చేసేసి బావిలో పడేశారు, ఆ ఆ ఎంతో మంది చిన్నపిల్లల మీద అత్యాచారాలు, తొమ్మిదేళ్ల పిల్లల మీద అత్యాచారం జరిగింది, అప్పుడేం చేయలేదు. ఆ ఇది కాకుండా డాక్టర్ సుధాకర్ మాస్కులు అడిగాడని చెప్పి పిచ్చోడిని చేసి చంపేశారు. ఆ తర్వాత టీడీపీ కార్యకర్త అయిన తోట చంద్రయ్యని ఆ జై జగన్ అను లేకపోతే చంపేస్తానని అంటే తను జై చంద్రబాబు అన్నాడని చెప్పి పీక కోసం మరీ చంపేశారు. ఇలాంటివి ఎన్ని జరిగినాయండి? మీ తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నారని చెప్పి అక్కడ ఇల్లు అడ్డం వచ్చిందని చెప్పి ఇల్లు కూల్చేశారని చెప్పి నాకు న్యాయం చేయండి అని అడిగిన ఒక ఆడపిల్ల తండ్రిని, ఆ ఆడపిల్ల అన్నని చంపేసి వారం రోజుల తర్వాత మీరు ఆ ఇంటి ముందు పడేశారు. ఆ ఇలాంటివి ఎన్ని దారుణాలు జరిగినాయి. ఈ దారుణాలన్నీ మర్చిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను రామరాజ్యంలో పరిపాలించాను, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, నా మీద నా మీద ఏమీ చేయలేక నా కార్యకర్తలను చంపేస్తున్నారు అని చెప్తున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ జరిగింది ఒక హత్య, ఆ జరిగిన హత్యలో ఉన్న ఇద్దరు కూడా మీ వైఎస్ఆర్సీపీలో ఉన్నోడే, వాడు ఎలక్షన్స్ ముందు టీడీపీలోకి వచ్చాడంటే వాడు టీడీపీ కార్యకర్త అయిపోయాడని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు అంటే గతంలో మీ దగ్గర ఉన్నది మర్చిపోయారు మీరు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే నా కార్యకర్తలు కాదు, దమ్ముంటే నన్ను చంపండి అన్నారు. మిమ్మల్ని చంపాల్సినంత అవసరం ఏముందండి? మిమ్మల్ని అయినా ఎవరినైనా ఎందుకు చంపుకోవాలి చెప్పండి? మీరు అలా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు అంటే జనాల దగ్గర జనాల దగ్గర మీ సింపతి కోసం తప్పితే అసలు ఏం ప్రయోజనం ఉంది చెప్పండి? మిమ్మల్ని అసలు ఎవరు ఏం చేయవసరం లేదండి. ఇక్కడ ఓపెన్ గా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరిని చంపవసరం లేదండి. ఎందుకంటే మీకుండే కేసులు సరిగ్గా ఫాలోఅప్ చేసుకొచ్చి దాన్ని ఆ స్టడీ అయిన సరైన రీతిలో దాన్ని కోర్టు హీరింగ్ తీసుకుంటే ఖచ్చితంగా మీరు జైలుకి వెళ్ళిపోతారు పర్మనెంట్ గా. అర్థమైందండి? ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం ఒకసారి పనిచేశారు, ఆయన గతంలో సీఎం అని చెప్పుకోవడానికి తప్పితే మీరు ఇంక ఉన్నారో లేరో అనేది కూడా తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ మీ పాత కేసులు ఎన్నైనా ఉన్నాయో, ఇప్పుడు ఈ ఐదేళ్లలో మీరు ప్రభుత్వ పరిపాలన చేసినప్పుడు అంతకు మించి ఇంకా ఎక్కువ కేసులన్నీ మీ మీద యాడ్ అవుతాయి. మరి ఈ కేసులన్నీ కలుపుకుంటే మీరు పర్మనెంట్ గా జైలుకి వెళ్ళిపోవడం తప్పితే ఇంకా బెయిల్ కూడా దొరకదండి. ఆల్రెడీ మీరు బెయిల్ మీదే ముఖ్యమంత్రి కింద ఉన్నారు. రాష్ట్రంలో దేశంలో ఎక్కడా కూడా బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి ఎవరు, బెయిల్ మీద ఉండి ఆ ముఖ్యమంత్రిగా గెలిచింది ఎవరు, పైగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వారం వారం కోర్టుకు వెళ్తుంది ఎవరు అని అంటే ఆ ఏకైక మనిషి మీరే. అదే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చూసుకుంటుంటే మీరు చెప్పే మాటలకి అక్కడ జరిగే పనులకి సంబంధం లేదు సార్.